మీద పెట్టినప్పుడు నిజం కంటే మీరు చూపించిన ఈ ప్రేమ అభిమానాలు మీ ఉత్సాహము జీవితాంతము మీరందరూ చూపించిన ఈ ఇప్పుడు చెప్తున్నా అప్పుడు ఏం చెప్పిన చాలా మంది టికెట్ రాదనుకున్నారు టికెట్ వచ్చిందా చాలా మంది ఎన్నికలు నేను చెప్తున్నాను చె ముందుకొచ్చి కేసు వేపించుకున్న వాళ్ళు నా కోసం కష్టపడిన వాళ్ళు పార్టీ కోసం అండగా ఐదు సంవత్సరాలు నిలబడిన వాళ్ళని కాపాడుకున్న బాధ్యత మాది అని చెప్పి అభివృద్ధి Apa